జగిత్యాల జిల్లా బుగ్గారం మండల కేంద్రంలో శనివారం ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ మండల పట్టభద్రుల కాంగ్రెస్ పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ గత ప్రభుత్వం నిరుద్యోగుల గురించి పట్టించుకోలేదని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి వి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు.
ఈరోజు పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారి గెలుపు కోసం నేను సాయంత్రం తమ్ముడు ఫోన్ చేసి మన పట్టభద్రులు అందుబాటులో ఉన్న కొంతమంది కలుద్దాం తమ్ముడు, మనం రిక్వెస్ట్ చేద్దామని చెప్పి చెప్పిన వెంటనే ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో ఉన్నటువంటి మా పట్టభద్రులకు సంబంధించిన సోదరులు కానీ మా సోదరి మనులు కానీ, మీ శాసనసభ్యులుగా నేను గెలిచి 14 ఏళ్ళు అవుతుంది. 14 లోపల బుగ్గారం మండలానికి సంబంధించినటువంటి ఏదైతే ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఎంపీడీ ఆఫీస్ కానీ గతంలో ఏదైతే మన గడి లోపల ఉన్నటువంటి దగ్గర మేము కట్టలేము, మాతో కాదు, మనం నిర్మాణం చేయలేమనేటువంటి పరిస్థితి లోపల మీ శాసనసభ్యులుగా ఈ బుగ్గారం మండల యొక్క ప్రజల యొక్క ఆలోచన ఏదైతే ఉందో మా యొక్క బుగ్గారం మండల హెడ్ క్వార్టర్లో గడి లోపల ఉన్నటువంటి స్థలంలో మాకు నిర్మాణం జరగాలని చెప్పేసి నాకు ఈ గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ చెప్పిన సందర్భంలో కూడా ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీ ఆఫీస్ రెండు కూడా నిర్మాణ దశలో ఉంది. అతి తొందరగా ఆ కాంట్రాక్ట్కి సంబంధించిన కాంట్రాక్టర్ కూడా గతంలో ఆయన వర్క్ చేసి ఆయన కొన్ని రోజులు పని శంకుస్థాపన చేసినాక పని మొదలు పెట్టలేదు. పని మొదలు పెట్టకపోతే ఏమన్నాడంటే, గత ప్రభుత్వంలో నేను వర్కులు చేసినా ఆ వర్కులు చేసిన డబ్బులు బిల్లు వస్తే నేను పని మొదలు పెడతాను. నేనేమో మా ప్రజలందరికీ మాట కోసం ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీ ఆఫీసు నేను ఎమ్మెల్యేగా విప్పుగా మా ప్రజల మధ్యలో కొబ్బరికాయ కొట్టినా, నువ్వు పని ఎందుకు మొదలు పెడితే యాదవ్ అంటే, లేదు సార్ నా పెండింగ్ బిల్స్ ఉన్నాయండి. మళ్ళీ నేను ఆయన హైదరాబాద్ రమ్మని డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దగ్గరికి, ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర తీసుకెళ్ళి, సార్ ఈయన నా బుగ్గారం మండలం కానీ రెండు ప్రభుత్వ బిల్డింగ్లు భవనాలు కాంట్రాక్టరు గతంలో కొన్ని బిల్లులు పెండింగ్స్ ఉన్నాయంట, తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పి ఆయన తీసుకెళ్ళి దగ్గర కూర్చుని పెట్టి, ఎందుకంటే నా బుగ్గారం ప్రజలు నేను మాట ఇచ్చిన నాయకుడి మీద ఎప్పుడు నమ్మకం ఉంటుందంటే ఇచ్చిన మాట అమలు చేసినప్పుడే నాయకుడి మీద నమ్మకం ఉంటుంది. మరి ఆ బాధ్యత గల ఒక శాసనసభ్యులుగా మీ అందరి దయతో ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. నేను ఇచ్చిన మాట అమలు చేయాలి కాబట్టి ఆ కాంట్రాక్టర్ తీసుకెళ్ళి మన బుగ్గారం మండల హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి ఎంఆర్ఆర్ ఎంపీ ఆఫీసు పనులు మొదలు కావాలంటే గతంలో ఉన్న పెండింగ్ బిల్స్ మొత్తం కూడా రిలీజ్ చేయించిన. రిలీజ్ చేయించిన అంటే గత ప్రభుత్వం చేసిన పెండింగ్ బిల్స్ అయినా కూడా మనం నూతనంగా భవనాలు ఏర్పాటు చేసుకోవాలి.
తొందరగా పూర్తి కావాలి, ప్రజలకు అందుబాటులో కావాలి. ప్రజలకు ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. ఎంఆర్ ఆఫీస్ పోవాలన్నా ఎంపీ ఆఫీస్ పోవాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారని అది ఆల్రెడీ కానీ నిధులు విడుదల చేయించి ఈరోజు నిర్మాణ దశలో అది ఉంది ఆఫీసు ఉంది. అదేవిధంగా ఈ బుగ్గారం మండలానికి సంబంధించిన తమ్ముడు ఇప్పుడు అడుగుతున్న మా యువ మిత్రుడు అన్న మాకు లైబ్రరీ లేదు అంటున్నాడు. ఒక అన్నగారు చెప్పింది, అన్న మాకు బుగ్గారం నుంచి ఇక్కడ 4 లైన్స్ రోడ్ కావాలని చెప్పి అడిగింది. తప్పకుండా నేను శాసనసభ్యుడిగా నా బాధ్యత 100% ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే ఈ 4 లైన్స్ రోడ్డు సంబంధించినటువంటి శాంక్షన్ ప్రొసీడింగ్ ఏదైతుందో ప్రభుత్వ పరంగా శాంక్షన్ ఇచ్చే విధంగా నిధులు తీసుకొచ్చే విధంగా నేను నా యొక్క ప్రయత్నం 100% ఉంటుంది. 100% తీసుకొస్తానన్న మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. 4 లైన్స్ రోడ్డు గురించి, అదే లైబ్రరీ గురించి తమ్ముడు అడిగారు. లైబ్రరీ భవనం గురించి కానీ లైబ్రరీ శాంక్షన్ విషయంలో మీరు ఎక్కడైనా భవనం ఉన్నట్టయితే మా మిత్రులు చెప్తున్నారు ఇక్కడ బయట చెప్పాను, ఇక్కడ కార్యక్రమం తమ్ముళ్ళు కలిగిన మా పెద్దలందరూ చూపెట్టిన అన్న శంకరన్న, ఇక్కడ ఏమైనా స్థలం ఉన్నట్టయితే చెప్పండి, నేను భవనానికి కొత్త భవనాన్ని నిర్మాణం కోసం నా నిధులు లైబ్రరీ నిర్మాణం. ఎందుకంటే తమ్ముళ్ళు ఉన్నతమైన చదువు చదువుకొని వచ్చిన తర్వాత ఉద్యోగాల కోసం మళ్ళీ కాంపిటీషన్ ఎగ్జామ్స్ వస్తే లైబ్రరీ ఉంటే డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ ఉంటాయి. ఆ కాంపిటీషన్ సంబంధించిన బుక్స్, అవైలబుల్ బుక్స్ పట్టుకోవడం, ఆ ఎగ్జామ్ అటెండ్ అయ్యడానికి మెటీరియల్ దొరుకుతుంది కాబట్టి లైబ్రరీ ఏర్పాటు చేయాలని తమ్ముళ్ళు అడిగింది. అది నా బాధ్యత. ఒకవేళ ఇక్కడ అవైలబిలిటీ ప్లేస్ ఉన్నట్టయితే మీరు చూపెట్టినట్టు ఇక్కడ భవన నిర్మాణం చేస్తాం కొత్తగా నా నిధుల ద్వారా, ఈ సెంటిమెంట్. లేదు అన్నా మీరు ఇక్కడ స్థలం ఏదైనా ఉన్నది అంటే ప్రభుత్వ పరంగా స్థలం ఉందంటే కేటాయించే విధంగా కలెక్టర్ గారితో స్థలం కేటాయిస్తాం. ఏదైనా మీరు ఒక ప్రతిపాదన ఎలక్షన్ కూడా మా యువ మిత్రులను అడుగుతున్నాం.